హాయ్ అండి, welcome back to this is by Vandana YouTube channel. ఈరోజు స్పెషాలిటీ ఏంటంటే పన్నీర్ అలాగే capsicumతో ఫ్రై అనమాట. ఈ పన్నీర్ ఎలా చేశానని చూపిస్తున్నానండి. మార్నింగ్ పాలు తీసుకొచ్చాను, కానీ పాలు విరిగిపోయాయి అనమాట. ఇవి పోత పాలు. సో ఈ పాల నుంచి నేను పన్నీర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా జల్లెడలాగా ఉన్న గిన్నెలో ఒక క్లాత్ వేసుకున్నానండి. దాంట్లో ఈ విరిగిపోయిన పాలు, ఇవి యాక్చువల్గా 1.5 లీటర్ అనమాట. హాఫ్ లీటర్వి 3 ప్యాకెట్స్ తీసుకొచ్చాను. 3 ప్యాకెట్స్ పలిగిపోయినవి. సో ఆ పాలని నేను ఇలా ఒక క్లాత్లో వేసుకొని ఫస్ట్ గట్టిగా పిండానండి. వాటర్ దాని లోపల వస్తాయి కదా, పలిగిపోయిన పాలు, అలాగే ఆ పాలు నుంచి వచ్చే నీరు సపరేట్ కావడానికి అని చెప్పి దాన్ని గట్టిగా కట్టి దానిపైన బరువు పెట్టానండి. మీ దగ్గర ఇలా చిన్న రోలు ఉంటే పెట్టుకోండి, లేదు అని అంటే మీ దగ్గర ఏదైనా బరువు ఉన్న వస్తువు పెట్టి నేనైతే 2 అవర్స్ వదిలేసానండి. పాలు నేను అరౌండ్ 8:30కి అలా తీసుకొస్తే ఆఫ్టర్నూన్ 11:30 12 వరకు కూడా నేను ఉంచుకున్నానండి. తర్వాత దీన్ని ఇలా ఓపెన్ చేసేటప్పటికి పన్నీర్ లాగా గట్టిగా అయిపోయిందనమాట. దీన్ని ఇలా సపరేట్ చేసి పెట్టుకొని ఫస్ట్ ముక్కలుగా కట్ చేసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇది నాకు ఫస్ట్ ఇష్టం లేకుండా అనమాట. సో ఈ విరిగిపోయినాయి కదా పాలు, నేను విరగ్గొట్టలేదు అని. కానీ మా అమ్మకి అడిగితే ఏం పర్లేదు, ఇవాళే తీసుకున్నావు కదా ఏం పర్లేదు అని చెప్పారనమాట. సో అందుకని చెప్పి నేను దీన్ని కర్రీ చేశాను. కానీ వర్త్ అనిపించింది నాకు, చాలా బాగా వచ్చింది పన్నీరు. దీన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఉండడానికని చెప్పి నేను దీనిపైన కార్న్ఫ్లోర్ చల్లానండి. నేను లాస్ట్ టైము ఒక స్టీల్ ప్యాన్లో ఫ్రై చేసుకుంటే అంత స్టిక్ అయిపోయిందనమాట. అప్పుడు చాలామంది సజెస్ట్ చేశారు, ఇలా కార్న్ఫ్లోర్ కానీ టర్మరిక్ పౌడర్ కానీ వేసి ఫ్రై చేయండి, చాలా బాగా వస్తుంది, స్టిక్ కాకుండా ఉంటుంది అని చెప్పారనమాట. సో ఈసారి నేను కార్న్ఫ్లోర్ పౌడర్ వేసి ఆయిల్ కొద్దిగా వేసి ఫ్రై చేశానండి. ముక్కల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకున్నాను. ఎందుకంటే అన్నీ ఒక్కసారి వేసేస్తే పిండి ముద్దలాగా అయిపోతుంది. అలాగే ఈ ముక్కలు కూడా అన్నీ ఒకదానికొకటి అతుక్కొని అసలు బాగా రావన్నమాట. అందుకని చెప్పి విడివిడిగానే వేసుకున్నాను. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఈ పన్నీరు నాకు బయట కొన్న పన్నీర్ కన్నా చాలా బెటర్ అనిపించింది అనమాట. కుక్ చేసిన తర్వాత పిల్లలకి తినిపించేటప్పుడు చూశాను నేను తిన్నప్పుడు కూడా చూశాను.
బయట ఎంత క్రిస్పీగా వచ్చిందో లోపల అంత సాఫ్ట్గా వచ్చిందనమాట. బాగా వచ్చింది. ఈసారి నేను డైరెక్ట్ పాలతో చేయాలనుకుంటున్నాను. చాలా బాగా వచ్చింది పన్నీర్ అయితే, నాకు సాటిస్ఫైడ్గా అనిపించింది. సో దీన్ని నేను 3-4 సైడ్స్ తిప్పుకుంటూ అన్నీ ఫ్రై చేశాను అనమాట. ముక్కల్ని కొంచెం దోరగానే నేను వేయించుకున్నానండి, ఎందుకంటే పైన క్రిస్పీగా ఉంటే పిల్లలకి, నాకు, మా వారికి అందరికీ నచ్చుతుంది అని చెప్పి. లోపల జ్యూసీగా ఉంది, పైన క్రిస్పీగా ఉంది, అందులోకి ఫ్రెష్గా ఉందన్నమాట. ఈ రోజు పాలే నేను ఈరోజు చేసుకున్నాను కాబట్టి చాలా ఫ్రెష్గా వచ్చిందండి. వీటన్నిటిని దోరగా వేయించుకున్న తర్వాత ఈ పీసెస్ అన్నీ నేను వేరే సపరేట్ ప్లేట్లో తీసుకున్నాను. అలాగే కొన్ని capsicum ముక్కలు, ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి కూడా నేను ముందుగా కట్ చేసి పెట్టుకొని వాటిని ఏదైతే పన్నీర్ ఫ్రై చేసిన తర్వాత మిగిలింది కదా ఆయిల్, దాంట్లోనే వేసుకున్నానండి. మళ్ళీ నేను ఆయిల్ యాడ్ చేయలేదు. ఈ మూడింటిని ఒకటేసారి వేసేసాను అనమాట, ఎందుకంటే ఈవెన్గా ఉడుకుతాయి అని చెప్పి. తర్వాత దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మంచిగా మగ్గనిచ్చానండి. ఇలా మూడు ఒక్కసారి వేయడం వల్ల నాకు దీని టేస్ట్ చాలా నచ్చిందనమాట. ఈవెన్గా ఉడికింది. ఒకవేళ నేను ఉల్లిపాయలు మిరపకాయలు ముందే వేగించిన తర్వాత capsicum వేసుంటే కొంచెం మాడిపోయేది ఉల్లిగడ్డ, దానికంటే ఇది బాగుందనమాట. తర్వాత ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు కూడా వేసుకొని ఇంకొక 5 నిమిషాల తర్వాత నేను పన్నీర్ వేసేసుకున్నానండి. ఎందుకంటే ఈ ఉడికిన నీరు ఉంటుంది కదా, కొద్దిగా నీరు వస్తుంది కదా capsicum, ఆ నీరు పన్నీర్కి పట్టిందనుకోండి, కొంచెం ఘాటు కారం దీనికి వచ్చి పన్నీర్ కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. 10 నిమిషాల తర్వాత ఇలా అయింది. దీంట్లో నేను ధనియాల పొడి, అలాగే కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, ఎందుకంటే నేను ఫస్ట్ క్యాప్సికానికి ఉల్లిపాయకి సరిపడా ఉప్పు వేసుకున్నాను, అందుకని చెప్పి ఇప్పుడు కొద్దిగానే వేసుకున్నానండి. ధనియాల పొడి వేసుకున్నాను. మీకు గరం మసాలా కావాలి అంటే మీరు వేసుకోవచ్చు, నేను వేసుకోలేదండి. ఎందుకంటే నా పిల్లలకు సరిపడా ఘాటు నాకు ఈ పచ్చిమిర్చి అలాగే capsicum నుంచి వచ్చేస్తుంది. ఒకవేళ ఇంకా ఘాటుగా చేస్తే పిల్లలు తినలేరు, అందుకని చెప్పి నేను ఇలా చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.